హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు ఊరి ప్రయాణం వెళ్తున్నాను, హైదరాబాద్ వెళ్తున్నా. మా చిన్న పాప బాబుది బర్త్డే ఉంది రేపు సెలబ్రేషన్. మీరు ఖచ్చితంగా ఆ బాబుకి విషెస్ చెప్పాలి అండి. కాకపోతే ఒకే ఒక్కటి ఏంటంటే, నేను ఇప్పుడు శారీ సర్దుకుంటున్నాను. ప్రతి ఆడవాళ్ళకు ఈ కన్ఫ్యూజన్ ఉంటుందని నేను అనుకుంటున్నాను అండి. ఎందుకంటే మనం ఏ శారీ కట్టుకోవాలి, ఏ శారీ పెట్టుకోవాలి అనేది బీరువా తీసి ఒక 10 చీరలు 20 చీరలు పక్కా తీసి అందులో చిన్నగా ఒక 5 చీరలు సెలెక్ట్ చేసుకుని ఒక 2 డేస్కి 5-6 శారీస్ మనము క్యారీ చేస్తామండి. నేనైతే అలాగే చేస్తానండి. ఎందుకంటే ఏ చీర కట్టుకోవాలో అర్థం కాక కన్ఫ్యూజన్లో ఉంటాను నేను బాగా. మీకు అందరికీ కన్ఫ్యూజన్ ఉంటుందా లేదా అనేది నేను కూడా తెలుసుకోవాలనుకున్నా. అందరు కామెంట్ చేయండి. నేను ఇప్పుడు చీరలు సర్దుకునేది మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేను ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకున్నా అండి వెళ్ళడానికి. ఈ సారీస్ చూడండి ఫ్రెండ్స్, నేను ఇవన్నీ సర్దుకుందామని ఒక్కొక్క చీర మీద ఒక్కొక్క జ్యువెలరీ వేసుకుందాము అనేసి పెట్టుకున్నా అండి. అన్నీ మోయలేము కదండి, క్యారీ చేయలేము. ఇది వచ్చేసి ఫంక్షన్ రోజు వేసుకుందామని ప్రత్యేకంగా ఈ శారీ మీదకండి. ఈ శారీ మీదకి నైట్ పార్టీలో వేసుకుందామని ఇది పెట్టుకున్నా అండి. కామెంట్ చేయండి, ఇదే శారీ కట్టుకోవాలి. నేను మొత్తం చూపిస్తాను అండి ఏమేమి పెట్టుకుంటున్నానో. అవన్నీ చూసిన తర్వాత మీరు నాకు ఏ శారీ కట్టుకోవాలని సజెస్ట్ చేయండి. ఇది మాత్రం నేను ఈ శారీ జ్యువెలరీ వేసుకుందాం అనుకున్నా అండి. ఇది నేను సెలెక్ట్ చేసుకున్నా అండి ఈ శారీ. మీరు నాకు కామెంట్ చేయండి. ఈ శారీ నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇది వచ్చేసి దీనిలో బ్లౌజ్ అండి. ఇది ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాను నేను. నైట్ పార్టీ కదండి, నైట్కి ఇది బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇది సెలెక్ట్ చేసుకున్నాను అండి. ఇది వచ్చేసి ఇంకో శారీ అండి. ఇది ఒక చీర, రెడ్ కలర్. ఇది ఒక చీర అండి. ఇది ఒక చీర. ఎన్ని చీరలు తీసుకున్నా అండి, ఏం చీర పెట్టుకుంటామో కూడా ఆ టైంకి అర్థం కాదు. నాకైతే అర్థం కాదండి, మిగతా వాళ్ళు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్.
అవి పార్టీ వేర్ అండి. ఏమండి, ఇది ఒక సారీ సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ 4 సారీస్, 1 2 3 4 5 అండ్ 6 అండి. ఇటు వచ్చేసి ఇటు కూడా పెట్టుకున్నా అండి. ఇవి వచ్చేసి మామూలుగా కట్టుకోవడానికి పెట్టుకున్నా అండి ఈ సారీస్. ఇన్ని శారీస్ తీసానండి 2 డేస్కి. ఇన్ని శారీస్ తీసి వీటిలో కొన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటా అండి. ఇన్ని శారీస్ తీసా. మీరు నాకు ఈ చీరల్లో మీరు సెలెక్ట్ చేసిన చీరను మాత్రమే నేను ఆ రోజు కట్టుకుంటా అండి. చూడండి ఇన్ని శారీస్ నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నా. ఈరోజు మా మహా వచ్చిందండి ఎట్టకేలకి. చాలా రోజుల తర్వాత మా మహాగాడు ఛానల్లోకి వచ్చింది. సో ఈరోజు నేను ఈ శారీస్ సర్దుకుంటుంటే హెల్ప్ చేయడానికి వచ్చిందండి. ఆమె కూడా నాతో ప్రయాణం చేస్తుంది ఈరోజు. తమ్ముడు బర్త్డేకి మహాగాడు, మహాతో అమ్మమ్మ ప్రయాణం ఈరోజు. అయితే అండి మా మహా మీ అందరికీ ఒకటి చెప్తుందంటండి. మా మహాకి మీ అందరి దీవెనలు కావాలండి. చెప్పుమా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ టింగ్ అని కొట్టండి. ఇంకా కామెంట్ చేయండి.
మహాతో అమ్మమ్మ వంటలు, మహాతో అమ్మమ్మ ప్రయాణం. Thank you friends.
Thank you friends.